కొద్దిసేపటి క్రితమే సమంత దగ్గరికి వెళ్ళిన రోజా గారు. ఇక సమంత నాగ చైతన్య విడిపోయిన తర్వాత ఇక సమంత తను తన ఆరోగ్యంపై కేర్ పెట్టి ఇక తను సినిమాలకు కూడా గ్యాప్ ఇచ్చి ఇక తను ట్రీట్మెంట్ తీసుకుంటుంది. ఎందుకంటే సమంత ఇక నాగ చైతన్యతో విడాకుల తర్వాత తను చాలా డిప్రెషన్లోకి వెళ్ళి ఇక తన ఆరోగ్యం బాగోలేక తను కొద్ది రోజులు సినిమాలకు గ్యాప్ ఇచ్చి ఇక ట్రీట్మెంట్ తీసుకుంటున్నది మనందరికీ తెలిసిందే. అయితే సమంత ఇక నాగ చైతన్య ఎంగేజ్మెంట్ తర్వాత మరి తన హెల్త్ ఎట్లుంది అంటూ సమంతను కలవడానికి వెళ్ళిన మంత్రి రోజా గారు. అయితే రోజా గారిని చూసిన సమంతకు కన్నీరు ఆగడం లేదు. ఎందుకంటే ఇక సమంత నాగ చైతన్య ఎంగేజ్మెంట్ తర్వాత తనకు ఇక ఎంతో బాధేసిందంట రోజా గారిని చూసిన తర్వాత. కానీ రోజా గారు ఇక మీరిద్దరూ కలుస్తారని కొద్దిలా ఆశ ఉండేది, కాకపోతే ఇంకా ఆ ఆశ కూడా లేదు. ఇక నాగ చైతన్య ఎంగేజ్మెంట్ ఇలా జరుపుకోవడం అందరికీ షాకింగ్గా ఉంది. ఎందుకంటే అభిమానులు ఎంతగానో మీరు కలుస్తారని ఎదురు చూశారు, వాళ్ళకి ఇక నిరాశ మిగిలింది అంటూ సమంతతో మాట్లాడుతున్న రోజా గారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. అయితే మరి ఇక రోజా గారిని చూసిన సమంత తను కన్నీరు ఆపుకోలేకపోతున్నట్టు తెలుస్తుంది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు వైరల్ అవుతున్నాయి.